ఒత్తిడితో కూడిన జీవనం నుంచి దూరంగా వెళ్లేందుకు పిల్లల నుంచి పెద్దల వరకు ఆసక్తి చూపిస్తున్నారు. తాము నివసిస్తున్న నగరానికి సమీపంలోని కొండలు, అటవీ ప్రాంతాల్ని వెతుక్కుంటూ శని ఆదివారాల్లో ఉదయాన్నే వెళ్లిపోతున్నారు. వారమంతా ఎదుర్కొన్న ఒత్తిడి నుంచి ఉపశమనం లభించడమే కాక కావాల్సినంత శారీరక శ్రమ సైతం చేస్తున్నారు. ట్రెక్కర్ల కోసం ప్రకృతి ప్రేమికులతో అనేక అడ్వెంచర్స్ క్లబ్బులు ఏర్పాటయ్యాయి. అనుభవజ్ఞులైన మౌంటైనీరింగ్ ట్రైనింగ్ పొందిన వారి పర్యవేక్షణలో విజయవాడ సమీపంలోని కొండపల్లి రిజర్వ్ ఫారెస్ట్లో జరుగుతున్న ట్రెక్కింగ్ విశేషాలపై మా ప్రతినిధి కృష్ణమనాయుడు మరిన్ని వివరాలు అందిస్తారు.
నిత్యం బిజీ లైఫ్ను గడిపేటువంటి నగరవాసులు కాస్త ఆట విడుపును కోరుకుంటున్నారు. అందులో భాగంగానే ఈ మధ్య కాలంలో బాగా ఫేమస్ అయింది ట్రెక్కింగ్. సో విజయవాడకు సమీపంలోని మూలపాడు సమీపంలో ఉన్నటువంటి కొండల్లో అద్భుతమైనటువంటి ట్రెక్కింగ్ ప్రదేశాలు ఉన్నాయి. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఈ ట్రెక్కింగ్ పైన ఆసక్తి చూపుతున్నారు. కొన్ని వందల మంది ఈ ట్రెక్కింగ్లో పాల్గొంటున్నారు. కొన్ని గ్రూపులుగా ఏర్పడి ప్రత్యేకంగా పర్యవేక్షణలో ఎవరైతే ఇందులో ఉన్నటువంటి అనుభవజ్ఞులు ఉంటారో వారి ఆధ్వర్యంలో ఈ ట్రెక్కింగ్ చేస్తున్నారు. వారి అనుభవాలు ఒకసారి తెలుసుకుందాం.
ఈ చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఏంటంటే మనకి దగ్గరలో విజయవాడ సరౌండింగ్స్లో ఎక్కువ బయటికి తిరిగే ప్లేసెస్ ఏం లేవు కాబట్టి మనం దీన్ని ట్రెక్కింగ్ అనేది ఒక హాబీ లాగా క్రియేట్ చేసి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉన్నాం. నాకు ఇక్కడైతే టెన్ ఇయర్స్ అబోవ్ ఎక్స్పీరియన్స్ ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ రూట్స్ అన్ని ఎక్స్ప్లోర్ చేసి ఎవ్రీ వీకెండ్ ట్రెక్స్ పెడుతుంటాం. మనకి మెంబర్షిప్స్ ప్రకారం అయితే మనకి విజయవాడలో thousand plus members life members ఉన్నారు. సో ఎవ్రీ వీక్ మనం ఈ వాటర్ ఫాల్స్ కానీ అండ్ పక్కన వేరే మౌంట్ హై పీక్స్ కానీ ట్రెక్స్ చేస్తుంటామండి.
ఇక్కడ మేము ట్రెక్కింగ్స్ ఎవ్రీ సండే వస్తూ ఉంటాము. మూలపాడు కానీ కొండపల్లి రిజర్వ్ ఫారెస్ట్ జోన్లో ఉన్న అన్నిటికీ వాటర్ ఫాల్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. సో గ్రూప్ ఆఫ్ ఒక fifty to sixty people every week వచ్చి మేము ఇక్కడ ట్రెక్స్ చేస్తూ నేచర్తో మమేకం అవుతూ ఉంటాము. ఎస్పెషల్లీ ఏంటంటే IT జాబ్లు చేసేవాళ్ళు కానీ వేరే జాబ్స్లో చేసేవాళ్ళు వీకెండ్ వారం అంతా అక్కడ ఫుల్ స్ట్రెస్లో ఉంటారు. సో ఇలాంటి ట్రెక్స్ వాటికి వస్తే కనుక వాళ్ళు చాలా రిలాక్స్గా ఫీల్ అవుతారు. అండ్ ఫిజికల్ యాక్టివిటీ ఉంటుంది. అట్ the same time అంటే నేచర్ దగ్గరగా ఉండడం వల్ల స్ట్రెస్ కూడా బాగా తగ్గుతుంది. ప్లస్ ఇక్కడ ఉన్న ఆక్సిజన్ లెవెల్స్ కూడా కొంచెం ఎక్కువ ఉంటాయండి.
విజయవాడ నగర సమీపంలో ఆధ్యాత్మిక పర్యాటకతో పాటు పర్యాటక రంగానికి అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. అందులోనే పవిత్ర సంగమం ఇబ్రహీంపట్నం దగ్గర ఉంది. దాంతోపాటు కొండపల్లి కోట ఉంది. కొండపల్లి కిల్లాతో పాటు ఇక్కడ మూలపాడు పార్క్ ఉంది. మూలపాడు పార్క్ సమీపంలోనే కొండపల్లి రిజర్వ్ ఫారెస్ట్ ఉంది. ఈ రిజర్వ్ ఫారెస్ట్లో అందమైనటువంటి ప్రకృతి వనం ఉంది. సో ఈ ప్రకృతి వనాన్ని చూడడానికి నగరవాసులు పెద్ద ఎత్తున ఆసక్తి చూపుతున్నారు. ప్రతి ఆదివారం ఉదయాన్నే ఆరు గంటల సమయానికి ఇబ్రహీంపట్నం చేరుకుని అక్కడి నుండి బృందాలుగా ఏర్పడి సో రకరకాల ప్రదేశాలని ఈ ఏదైతే వనం ఉందో ఈ వనంలోకి ప్రవేశించి సో పీక్ పాయింట్లకు వెళ్ళి అక్కడ కాసేపు విశ్రాంతి తీసుకొని ఎంజాయ్ చేస్తున్నారు. అంతేకాకుండా ఇందులో పిల్లలు పెద్దలతో పాటు అందరూ కూడా పాల్గొని తమకు రకరకాల విశేషాలని ఒకరికొకరు పంచుకుంటున్నారు.
పిల్లల్లో మంచి కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయండి. వాళ్ళకి స్ట్రాంగ్ స్ట్రాంగ్ ఫీలింగ్ వస్తుంది. ఏదైనా సరే తట్టుకునే నిలబడగలే స్ట్రెంగ్త్ వస్తుంది వాళ్ళకి. ఎగ్జాంపుల్ నా పిల్లలే ఉన్నారు, చిన్న ఫస్ట్ క్లాస్ ఫోర్త్ క్లాస్ అప్పుడు తీసుకొచ్చానండి. సినిమాస్ అలా తీసుకెళ్ళటం కంటే ఇలా వస్తే, ట్రెక్కింగ్కి వస్తే నేచర్ని ఎంజాయ్ చేయొచ్చు చక్కగా అట్లా అన్నట్టు తీసుకొచ్చాను. వాళ్ళు బాగా ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు రావటానికి, చక్కగా అన్నీ ఎక్కేవాళ్ళు, అన్నీ చేశారు. ఆల్మోస్ట్ అన్ని లోకల్ ట్రెక్స్ అన్నీ కవర్ చేశారు వాళ్ళు. మా పాప చిన్న గీత పడినా కూడా ఏడ్చేసేది, చాలా స్ట్రాంగ్ అయింది.
ఇప్పుడు పిల్లలు కూడా స్కూల్లో కూడా పెద్ద గ్రౌండ్స్ అవి ఏమీ అవైలబుల్ ఉండట్లేదు. అందరూ బిల్డింగ్స్లో పెట్టేస్తున్నారు స్కూల్స్. ఇక్కడ ఏంటంటే వీక్ ఎండింగ్లో ఉన్న మనం ఇంట్లో ఉంచి టీవీలు ఫోన్లు కాకుండా ఇట్లా బయటకు తీసుకొస్తా ఉంటే వాళ్ళకి కూడా కొంచెం నేచర్ అంటే ఏంటో తెలుస్తుంది, పిల్లలకి రిఫ్రెషింగ్గా ఉంటుంది. కాబట్టి ఇట్లా బయటికి తీసుకొస్తా ఉంటే వీకెండ్ వాళ్ళకి కూడా కొంచెం బాగుంటుంది.
చిన్నప్పటి నుంచి వస్తున్నాను. వచ్చినప్పుడల్లా ఏదో ఒక యాక్టివిటీగా ఫీల్ అవుతాను, స్ట్రెస్ రిలీఫ్గా ఫీల్ అవుతాను. అందుకే నాకు ట్రెక్కింగ్ అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. మా ఫాదర్తో పాటు రెగ్యులర్గా వస్తూ ఉంటాను. ఎప్పుడూ ఇంట్లో ఉండడం కన్నా ఇలా బయటకు వస్తుంటే నేచర్ అర్థమవుతుంది, అందరితో క్లోజ్గా తిరుగుతూ ఫ్రీగా ఉంటుంది.
ఈ ట్రెక్కింగ్ అంటే నాకు చాలా ఇష్టం. చాలా ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. సో ఈ ట్రెక్లో అయితే వర్షం పడినప్పుడు చాలా బాగుంటుంది. చాలా స్ట్రీమ్స్ ఉంటాయి, వాటర్తో చాలా బాగుంటుంది. స్టార్టింగ్లో ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంటుంది. అందరూ మనతో పాటు జర్నీ చేస్తారు ఈ ట్రెక్కింగ్లో. మనకి ఆ చదువుని చదువుతూ చదువుతూ మళ్ళీ మనకు కొంచెం ఫిజికల్ రెస్ట్ కూడా కావాలి. ఆ రెస్ట్ కోసమే కొన్ని ఫిజికల్ యాక్టివిటీస్ చేయొచ్చు. నేను ఇలా ట్రెక్కింగ్ చేస్తాను.
ట్రెక్కింగ్ చేస్తున్నప్పుడు మీ స్టామినా ఎంత ఉంది, ఎండ్యూరెన్స్ ఎంత ఉంది, అన్నీ మీకే తెలుస్తాయి. సో మీరు లైఫ్ స్టైల్లో ఏమేం చేంజెస్ చేసుకోవాలో కూడా మీకు అలవాటు అవుతుంది. మీకు నేచర్కి ఎంత క్లోజ్గా ఉంటే అంత దూరంగా మీరు స్ట్రెస్కి కానీ ఫీలింగ్ లోన్లీనెస్కి కానీ చాలా దూరంగా ఉండదు.
మెయిన్లీ వీక్ అంతా ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేసి ఫిజికల్గా మెంటల్గా స్ట్రెస్ ఫీల్ అవుతాం అనమాట. దాన్ని అంతటి కూడా ఒక సండే అనేది ఏదో రోజు ఇలా ప్రకృతిలో గడపడం అనేది చాలా ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుంది. సో మీరు కూడా అందరూ ఈ విధంగా నేచర్లో పాల్గొని మీ యొక్క మానసిక స్థితిని మెరుగుపరుచుకుంటారని కోరుకుంటున్నాను.
పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం మధ్య ట్రెక్కింగ్ చేయడం ఆనందంగా ఉందంటున్నారు నగరవాసులు. కెమెరామ్యాన్ కోటితో Krishnam Naidu, ETV news, Kondapalli reserve forest నుంచి.